నమో భగవతే వాసుదేవాయ నమః. భీష్మ ఏకాదశి విశిష్టత వ్రత కథ. వ్యాసుడు భారతాన్ని ప్రజలకు అందించవచ్చు కానీ భీష్ముడు కనుక లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం తన సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తన ద్వారా కలిగే సంతానం వల్ల త్యాగం ఎక్కడ పాడైపోతుందనే అన్న సహాయంతో పెళ్లి చేసుకో చేసుకోకుండా భీష్మ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు. భీష్మునికి తాను కోరుకున్న సమయంలో తనువు చాలించాలని వరం ఉంది. అందుకే ఆయన మార్గశిర మాసంలో అపశయం మీదకు చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉన్నాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకొనమని ఆ కృష్ణ పరమాత్ముని వేడుకున్నాడు. భీష్ముడి జీవితం యావత్తు పరివర్తన గావించింది. ఇక తన మరణ సమయంలో తాను విశిష్టత చాటుకున్నాడు. ఈ కురువృద్ధుడు తనను చూసేందుకు అపశయం వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశమంతా బోధించాడు. పాండవులతో పాటు తను కృష్ణుని ఎన్నాళ్ళో స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికేవాడు. అలాంటి భీష్ముడిని కొలుచుకునేందుకు ఆయన నిర్వాణం చెందిన తరువాతే వచ్చే భీష్మ ఏకాదశి జరుపుకుంటాం. ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి వరకు ఉపవాసం ఉండమని, ఏకాదశి రాత్రి వేళ జాగారం చేయమని పెద్దలు సూచించారు. దీనితో పాటుగా విష్ణు పూజకు ఈ వేళ విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాన్ని జపిస్తూ విశిష్ట ఫలితం దక్కుతుంది. అందుకని ఈ రోజున శ్రీ విష్ణు సహస్రనామం జయంతి అని కూడా పిలవచ్చు. భగవంతుని పఠించేందుకు కూడా ఇది అనువైన రోజు అని అంటారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి కూడా అని పిలవచ్చు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుందని ఓ నమ్మకం. అందుకనే ఆ పేరు. ఇక భీష్ముడు భారతీయులందరికీ కూడా పూర్వీకుడే. ఆచార్యునిగా భరతవంశంలోని ఆది ఆది పురుషునిగా ఆయనకు మనం స్మరించుకుంటాం. అందుకే ఈ రోజున ఆయనకు తర్పణాలు విడవాలని సూచిస్తారు. ఈ రోజున భీష్ముని తమ పూర్వీకునిగా భావిస్తూ ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో వారికి పాపాలన్నీ దహించిపోతాయని పెద్దలు చెప్తున్నారు. భీష్మ పితామహునికి తర్పణం వదలడం వల్ల సంతానం లేని వారికి సంతానం, సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ రోజున వీలైనంత వరకు బ్రాహ్మణులకి ఛత్రం, చెప్పులు, జలపాత్రం, వస్త్రాలు దానం చేయమని సూచిస్తున్నారు. రథసప్తమి నుంచి వేడి పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుళ ఈ సూచన చేసి ఉంటారు. భీష్ముని మొదలు పెట్టుకుని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఈ ఐదు రోజులంట భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ ఐదు రోజులు భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుసుకుంటూ భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులంతా కేటాయించారు. మనం తరచూ వినే వ్యక్తిత్వం వికాసం తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామం జపిస్తూ భగవంతుని స్మరించుకుంటూ భీష్ముని తలుసుకుంటూ సాగే క్రతువులతో మనిషికి వ్యక్తిత్వం సాత్వికం పెరుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం నమో భగవతి వాసుదేవాయ అని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.